లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, ఆగస్టు 26వ తారీఖు. నిన్ను నీవు కనుగొనుము. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. కీర్తనల గ్రంథము 61వ అధ్యాయము 2వ వచనము. మన ఆత్మీయ జీవితంలో మనమంతా దేవుని పర్వతమునకు ఎక్కుతున్నాము. ఎక్కలేనంత కష్టమైన ప్రదేశాలు ఉన్నాయి. వాటిని కూడా ఎక్కాలని దేవుడు కోరుచున్నాడు. యేసు విజయుడు. బ్లమ్హార్డ్ అను జర్మనీ బోధకుడు ఉండేవాడు. అతని ముఖ్య సూత్రము క్రీస్తే విజయుడు అనునది. జర్మనీలో ఒకసారి ఒక దయ్యము పట్టిన స్త్రీ ఇంటి లోపలికి వెళ్ళి తలుపు వేసుకుని ఆత్మహత్య చేసుకున్నది. ఆ ఇంటి తలుపులు పగలగొట్టి బ్లమ్హార్డ్ శవముపై ప్రార్థన చేశాడు. అంతే, ఆమె తిరిగి బ్రతికింది. ఆ తరువాత ఆ బోధకునికి ఆమె సహాయకురాలిగా ఎంతో సేవ చేసినది. యేసు విజయుడు అని నీవు నమ్ముతున్నావా? బ్లమ్హార్డ్ ఏనాడు కూడా అనుమానపడలేదు. సహవాసములో నీతి, పరిశుద్ధతలు ఉన్న ప్రదేశాలలో అన్ని వ్యాధులు స్వస్థపరచబడ్డాయి. నీవు దేవుని ఎందుకు పరిమితం చేయుచున్నావు? సేవలో నీ పాలు ఎంత ఉన్నది? క్రీస్తును నమ్మినప్పుడు ఆయన సేవను కట్టాలని ఆయన ప్రోత్సాహపరచును. నీవు ప్రార్థించకపోతే నీకు సేవాభారమే కలుగదు. దేవుని కట్టడలకు జాగ్రత్తగా లోబడితే నీ ఆత్మీయ జీవితం త్వరితగతిని సాగుతుంది. నీ కొరకు ఆయనకున్న సంకల్పము ప్రార్థన చేసి తెలుసుకోవాలి. సేవాభారము మోయవలెను అనునదియే ఆయన సంకల్పము. ప్రార్థన ద్వారా నిన్ను నీవే లోతుగా హృదయాన్ని త్రవ్వుకుంటావు. అనేక తలాంతులతో పాటు లోటులు కూడా నీలో ఉన్నాయి. కొంత బురద ఊబి కూడా ఉన్నది. దాన్ని కూడా త్రవ్వి తీసివేయాలి. దేవుడు నిన్ను వాడుకొనగలడు. నీవు వృద్ధుడవు కనుక ఏమీ చేయలేనని నీవు అనుకొనవచ్చును గాని అకస్మాత్తుగా యవ్వనము నీలో వచ్చినట్లు కనుగొనగలవు. నీవు ప్రార్థన చేయకపోతే నీ గురించి నీవు తెలుసుకొనలేవు. హృదయము చాలా లోతైనది. నీవు దానిని త్రవ్వాలి. దేవుని వాగ్దానములు ఆలస్యము అయినందువలన నా హృదయాన్ని లోతుగా త్రవ్వుకొని ఆటంకములు తీసివేసుకుంటున్నాను. దేవుడు పొరపాటు చేయడు. దేవుడు తన వాగ్దానములన్నింటినీ ఒకేసారి నెరవేరిస్తే నేను ఈ సహవాసాన్నంతటినీ చూచుకోలేను. నీవు లోతుగా త్రవ్వినట్లయితే నీవు దాగియున్న ఆటంకములను కనుగొనగలవు. అప్పుడు నీ బలహీనతలన్నీ తీసివేయబడతాయి.
పరిశుద్ధ అగస్టీన్కు మోనికా యొక్క ప్రార్థన చాలా ఉపయోగపడింది. తన ప్రార్థనలకు జవాబు ఆటంకపరచబడడానికి కారణాన్ని అతను తాను లోతుగా త్రవ్వుకుంటుండగా అకస్మాత్తుగా అగస్టీనుకు జయము సంభవించినది. కొంతమంది జీవితాలలో అపజయములు ఉండవచ్చు. అయినా భయపడక ప్రార్థించుచున్నప్పుడే నీకు జయము కలుగుతుంది. ఎన్. దానియేలు గారు.